యోకెబెదు గురించినటువంటి విషయాలన్నీ ఈ వీడియోలో చక్కగా వివరించుకుందాం. బిడ్డలను దైవ సేవకు సమర్పించినటువంటి గొప్ప తల్లిగా యోకెబెదు ఉంది. యోకెబెదు అంటే మోషే తల్లి, మోషే, అహరోను, మిరియాముల తల్లి. ఈమె గురించి ఈ వీడియోలో ఆమె ద్వారా నేర్చుకోవాల్సిన కొన్ని పాఠాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం తెలుసుకోవాల్సిన నేర్చుకోవాల్సిన పాఠాలు కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. ఇక యోకెబెదు అంటే లేవి యొక్క కూతురు యోకెబెదు. యోకెబెదు అమ్రాను భార్య. ఈ అమ్రానుకు యోకెబెదుకు పుట్టినటువంటి వ్యక్తే మోషే. మోషే, మిరియాము, ఆరోనులు యోకెబెదు యొక్క పిల్లలు. పిల్లలపై తల్లిదండ్రుల ప్రభావం ఎంతైనా ఉంటుంది. తల్లి శిక్షణలో పిల్లలు చాలా బాగా రాణించగలుగుతారు. తల్లి నిర్లక్ష్యం చేస్తే పిల్లలు చెడిపోతారు కూడా. తమ కన్నబిడ్డలను మహానాయకులుగా తీర్చిదిద్దినటువంటి తల్లులెందరో ఉన్నారు. అందుకే ఉయ్యాలలూపే చేతులే లోకాల్ని ఏలుతాయి అనే సామెత వచ్చింది. దేవుని చేత మెప్పు పొంది భూలోకమంతటిలో సాత్వికుడిగా, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడిగా ప్రశంసించబడినటువంటి మహానాయకుడైనటువంటి మోషేకు తల్లిగా యోకెబెదు మనందరికీ కూడా గుర్తుండిపోతుంది, చిరస్మరణీయురాలుగా ఉండిపోతుంది. అయితే ఈమె విషయంలో నేర్చుకోవలసిన కొన్ని పాఠాలు మనం చూద్దాం. యోకెబెదు భర్త పేరు అమ్రాము. అమ్రాముకు భార్యగా యోకెబెదు ఉంది. యోకెబెదు అనే పేరు యెహోవా మహాత్స్యం గలవాడు అని అర్థమొస్తుంది. నిజంగా ఆమె తన జీవితంలో యెహోవా మహాత్స్యం గలవాడని నమ్మింది. అంతేకాదు, తన జీవితం ద్వారా సాక్ష్యమిచ్చింది కూడా. అమ్రాముకు యోకెబెదు వరుసకు మేనత్త అవుతుంది. నిర్గమ ఆరు ఇరవై ప్రకారం అమ్రాము అంటే అనుభవం లేనివాడు అని అర్థం. ఇద్దరూ కూడా సమీప బంధువులే. ఆనందంగా గడిచిన వారి దాంపత్య జీవితం వల్ల వారికి అహరోను జన్మించాడు. అహరోను అంటే వెలుగునిచ్చువాడు అని అర్థం. నిజంగానే అహరోను వల్ల ఆ కుటుంబంలో వెలుగులు వచ్చాయి. అయితే రెండవ కుమారుడైనటువంటి మోషేను గర్భం ధరించినప్పుడు పుట్టబోయే బిడ్డ విషయమై యోకెబెదు ఎంతో ప్రార్థించింది. ఎందుకంటే ఫరో హెబ్రీయులు పుట్టిన ప్రతి కుమారుణ్ణి కూడా నదిలో పారవేయాలి, చంపేయాలి అని చెప్పి ప్రతి కుమార్తెను బ్రతకనీయండి, కుమారుణ్ణి చంపేయండి, నదిలో పారేయండి అని తన ప్రజలందరికీ కూడా ఆజ్ఞాపించాడు, ఒక ఆజ్ఞనిచ్చాడు. అందుకే ఆ రాజు పరిపాలనలో నదిలో పడవేయాల్సి వచ్చేది. మగపిల్లవాళ్ళను కనటం వల్ల వాళ్ళు చాలా బాధను అనుభవించేవారు, నదిలో పారవేసేవారు కూడా. అలాంటి ఆజ్ఞ ఉంది. రాజాజ్ఞ ప్రకారం యోకెబెదు తనకు జన్మించేది కుమారుడైతే మరణానికి అప్పగించాలి. అయితే యోకెబెదు దేవునిలో విశ్వాసముంచి కుమారుణ్ణి కని వానిని దాచి ఉంచింది. ఎందుకంటే మగపిల్లలు పుడితే గనక చంపేయాలి అని మంత్రసానులకు కూడా ఫరో ఆజ్ఞాపించాడు, లేదంటే చంపేస్తాడు. వాళ్లకు కూడా దాచి కని ఉంచింది. విశ్వాసంతో శిశువును దాచింది యోకెబెదు. ఐగుప్తు రాజైన ఫరో ఇజ్రాయేలు అభివృద్ధి చూసి భయపడి హెబ్రీయుల కుమారుల్లో ప్రతి వానిని కూడా నదిలో పారేయాలి అని ఆజ్ఞాపిస్తాడు. నైలు నది మొసళ్లకు నిలయం, మొసళ్ళు ఎక్కువగా ఉంటాయి. అదీ కాక ఐగుప్తులు నైలు నదిని దేవతగా ఆరాధిస్తారు. అయితే యోకెబెదు తన కుమారుణ్ణి మిరియాము అహరోనుల తర్వాత జన్మించినటువంటి బాలుడు మూడు నెలలు తన ఇంట్లోనే దాచిపెట్టింది. ఇది ఎంతో సాహసంతో కూడినటువంటి చర్య. సైనికులకు తెలిస్తే కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రమాదమే.
అయితే అందంగా ఉన్న తన కుమారుణ్ణి దేవుడు తప్పక కాపాడతాడు అని యోకెబెదు నమ్మింది. తన వాగ్దాన పుత్రుడైనటువంటి బాలుణ్ణి విశ్వాసముతో ఆమె మూడు నెలలు దాచి ఉంచింది. యోకెబెదు ప్రభువుపై పూర్తిగా ఆధారపడింది. ఆమెది ఎంత గొప్ప విశ్వాసం అర్థం చేసుకోవాలి. ఆ విశ్వాసం ఎలా వచ్చింది? రోమ పది పదిహేడులో ఉంటుంది, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు గురించిన మాట వలన కలుగును అని. పరిస్థితులు ఎలా ఉన్నా సరే దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని నీవు విశ్వసించాలి. దేవుడు చెప్పినటువంటి మాటలను నువ్వు విశ్వసించాలి. ఆ విశ్వాసాన్ని కనపరుచుకోవాలి, పెంపొందించుకోవాలి. దేవునిలో నిరీక్షణ కలిగింది యోకెబెదు. మూడు నెలల తర్వాత పిల్లవాని స్వరం పెద్దదిగా వినపడుతుంది, కేకలు వేసినప్పుడు కానీ, అరిచినప్పుడు కానీ, మాట్లాడినప్పుడు కానీ. ఇక యోకెబెదు ఆ పిల్లవాణ్ణి దాచలేకపోయింది. ఐగుప్తులో ఈ విషయాన్ని కనుగొంటే ఆ పసివాడు కత్తికి బలైపోతాడు, చనిపోతాడు, కత్తి చేత చంపేస్తారు. అందుచేతే తన పుత్రుణ్ణి దేవుడు తప్పక కాపాడతాడు అనే గొప్ప విశ్వాసం కలిగి జిగటమన్ను కీలు పూసి కీలు పూసినటువంటి ఒక జమ్ము పెట్టెలో తన కొడుకును పడుకోబెట్టింది. ఏటి ఒడ్డున నాచులో ఉంచింది. అలా చిన్నవాడైనటువంటి మోషేను జమ్ము పెట్టెలో ఉంచి ఆ జమ్ము పెట్టెను నైలు నదిలో పెట్టేసింది. నైలు నదిలో ఈ చిన్న బాలుణ్ణి అలా ఉంచి తనకు ఏం జరుగుతుందో తెలుసుకుని రమ్మని కుమార్తె అయినటువంటి మిరియామును నియమించింది. ఇది నిజంగా యోకెబెదు పట్ల దేవుని నడిపింపు. లేకుంటే ఇలాంటి తలంపు ఎలా వస్తుంది? మరణం పొందాల్సిన బాలుణ్ణి జమ్ముపెట్టులో పెట్టి ఏ కారణం, నైలు నదిని ఐగుప్తులు దేవతగా భావిస్తారు. అందువల్ల రాకుమార్తెలు చెలికత్తెలతో సహా నైలు నదిలో స్నానం చేయడానికి వస్తారు. అది తెలిసినటువంటి యోకెబెదు తన కొడుకును ఉంచినటువంటి జమ్ము పెట్టెను పనికత్తెలతో ఏటి ఒడ్డున నడుస్తూ ఉంటే ఆమె నాచులోని ఆ పెట్టెను చూసింది. ఆ రాకుమార్తె చూసింది. అందులో హెబ్రీ బాలుడు ఏడుస్తూ కనపడ్డాడు. ఆమెకు కనికరం కలిగింది. తానే పెంచుకోవాలి అనుకుంది. ఆ హెబ్రీ బాలుడు పెరగడానికి దేవుడు ఫరో కుమార్తెను వాడుకున్నాడు. ఫరో కుమార్తెను చూసి ఆ బాలుడు కూడా ఏడుస్తాడు. ఆ బాలుడు ఏడ్చాడు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఉన్నటువంటి అతని అక్క, ఆ బాలుడి యొక్క అక్క అయినటువంటి మిరియాము ఫరో కుమార్తె దగ్గరకు వెళ్ళి, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచడానికి నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దానిని పిలుచుకురానా అని అడుగుతుంది. ఫరో కుమార్తె ఒప్పుకుంటుంది. అలా ఒప్పుకుంటున్నప్పుడు మిరియాము వెళ్ళి వాళ్ళ అమ్మనే పిలుచుకుని వస్తుంది. ఈ విధంగా యోకెబెదు తన ప్రార్థనకు జవాబు వెంటనే పొందుతుంది. తన కుమారుణ్ణి పెంచడానికి ఫరో కుమార్తె చేత దాదిగా నిర్మించబడుతుంది. అందుకోసం ఆమె జీతాన్ని కూడా పొందుతుంది. యోకెబెదు సమయస్ఫూర్తి ద్వారా తన కుమారుణ్ణి తిరిగి పొందుతుంది. పెద్దవాడయ్యేదాకా తన కొడుకును తన వద్దే ఉంచుకోగలిగింది. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు వానిని తీసుకొచ్చింది. అతడు ఆమెకు కుమారుడవుతాడు. ఆమె నీటిలో నుంచి ఇతన్ని తీసి వచ్చాను అని చెప్పి అతనికి మోషే అని పేరు పెడుతుంది. దేవుడు ఇజ్రాయేలీల విడుదలకు తాను ఏర్పరచుకోబోయేటువంటి నాయకుణ్ణి ఫరో ఇంట్లోనే పెంచాడు. సకల భద్రత ఫరో కుమార్తె కొడుకుగా మోషే సకల విద్యలు నేర్చుకున్నాడు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉంటుంది అని కీర్తన మనకు తెలియచేస్తుంది.
మీరు కూడా ఆయన కృప పొందాలని ఆశపడుతున్నారా? ఆయన యందు భయం కలిగి ఉండాలి. కత్తి వాత పడాల్సిన కుమారుడు తల్లి దగ్గరే పూర్తి సంరక్షణలో ఎదిగేట్లు దేవుడు కృప చూపించాడు. అంతేకాదు, కలుగబోయే బహుమానంపై కుమారుడి దృష్టి మరల్చింది యోకెబెదు. ఫరో కుమార్తె దృష్టిలో యోకెబెదు మోషేకు దాది. అది యోకెబెదుకు దేవుడిచ్చినటువంటి సదవకాశం. ఆమె దాన్ని సద్వినియోగం చేసుకుంది. జీవం గల దేవుని గురించి కుమారుడికి తెలియచేసింది. ప్రతి బిడ్డకు తల్లే మొదటి ఉపాధ్యాయురాలు. ప్రతి తల్లి దేవుడు తనకిచ్చే ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలి. వినియోగపరుచుకుంటూ సద్వినియోగపరుచుకొని తమ బిడ్డలకు దైవిక సంగతుల గురించి తెలియాలి, మంచి గురించి వివరించాలి. విశ్వాసం అంటే ఏమిటి, నిరీక్షణ అంటే ఏమిటి అనే విషయాలు మోషే హృదయంలో గాఢంగా నాటుకునేట్లు నేర్పించింది యోకెబెదు. ఇజ్రాయేలీలు తన రక్త సంబంధులని, వారు ఐగుప్తు బానిసత్వంలో మగ్గిపోతున్నారు అని, విమోచకుని కోసం మొరపెడుతూ కన్నీరు పెడుతున్నారని మోషేకు తెలిసిందే. యోకెబెదు మోషే పెద్దవాడైనా ఈ విషయాలు మర్చిపోలేదు. అందుకే వాక్యం సెలవిస్తుంది, బాలుడు నడవవలసిన త్రోవను వాళ్ళకి నేర్పాలి, వాడు వృద్ధుడైనా దాని నుంచి తొలగిపోడు అని. మోషే పెద్దవాడైనా కానీ ఈ విషయాలేమీ మర్చిపోలేదు, దేవుడి నుంచి ఏమీ తప్పిపోలేదు. అందుకే మోషే నలభై ఏండ్ల వయసు వచ్చినప్పుడు తన సహోదరులను చూడడానికి వెళ్ళాడు. దేవుడు ఇజ్రాయేలీలను ఐగుప్తుల నుండి విడిపించడానికి తనను సాధనంగా ఎంచుకున్నాడని గ్రహించగలిగాడు. హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కొడుకని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోయే బహుమానమందు దృష్టి పెట్టాడు అని. మోషే తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఇంత గొప్ప నాయకుడై ఇజ్రాయేలీల విడుదలకు కలిగించినటువంటి మోషే తన తల్లి అయినటువంటి యోకెబెదు యొక్క విశ్వాసానికి, నిరీక్షణకు సజీవ తార్కాణంగా ఉన్నాడు. కలగబోయేటువంటి బహుమానం వైపు తన పుత్రుణ్ణి పుత్రుని యొక్క దృష్టిని మరల్చగలిగింది యోకెబెదు. అలాంటి ధన్యురాలు యోకెబెదు. తల్లివైన మీరు కూడా మీ సంతానం యొక్క దృష్టిని ఎటువైపు మలుస్తున్నారు, ఎటువైపు మరల్చగలుగుతున్నారో ఆలోచించండి. అంతేకాదు, దైవ సేవకులుగా బిడ్డలను తీర్చిదిద్దినటువంటి తల్లి యోకెబెదు. యోకెబెదుకు ముగ్గురు సంతానం. అమ్రాము భార్యగా ఉంది యోకెబెదు. ఆమె లేవి కుమార్తె. ఐగుప్తులో ఆమె లేవికి పుట్టింది. ఆమె అమ్రామును పెళ్లి చేసుకుంది. అమ్రాము వలన అహరోను, మోషే ఇద్దరిని కనింది. అంతేకాకుండా వీరి యొక్క సహోదరి అయినటువంటి మిర్యామును కూడా కన్నది. యోకెబెదు యొక్క ఏకైక పుత్రిక మిర్యాము. ఆమె ఒక ప్రవక్తిని. ఇజ్రాయేలీల స్త్రీలు దేవుణ్ణి స్తుతించడానికి నడిపించినటువంటి నాయకురాలు. ఇజ్రాయేలు జనాంగంలో మొట్టమొదటి ప్రవక్తిని ఈమె. విశ్వాసం ద్వారా ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటేటప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ తంబూరుతోనూ నాట్యముతోనూ ఘనపరిచింది.
యోకెబెదు పెద్ద కుమారుడైన అహరోను కూడా దేవుని చేత ఏర్పరచబడినటువంటి మోషేకు నోటి బూరగా ఫరో ఎదుట దేవుని తీర్పులు వినిపించాడు. యాజకునిగా అభిషేకించబడి నిత్యము దేవుని సన్నిధిలో నడిచాడు. అతని సంతానం నిత్యము దేవుని సన్నిధిలో సేవ చేసేటువంటి భాగ్యం పొందారు. దేవుడే వారికి స్వాస్యమయ్యాడు. అతి పరిశుద్ధమైన అర్పణలు సమర్పించడానికి, యెహోవా దేవుని సన్నిధిలో ధూపం వేయటానికి, సేవాధర్మం జరిగించటానికి, ఆయన పేరిట ప్రజలను దీవించటానికి ప్రత్యేకించబడ్డారు. యోకెబెదు తన విశ్వాసం ద్వారా దక్కించుకున్నటువంటి కుమారుడు మోషే. ఇతడు ప్రవక్త, ఇజ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తుల నుంచి కనానుకు నడిపించినటువంటి నాయకుడు. చూడండి, ముగ్గురు పిల్లలు కూడా దైవిక సంబంధమైనటువంటి విషయాల్లో ఎదిగారు. దేవుడు ఏర్పరచుకున్నటువంటి నాయకులుగా ఉన్నారు. ప్రవక్తిగా, ప్రవక్తలుగా అభిషేకించబడినటువంటి వారుగా ఉన్నారు. యోకెబెదు జీవితం ఎంత ధన్యకరమైనది, ఎంత ధన్యమైనది ఆలోచించండి. ఆమె కనిన ముగ్గురు పిల్లలు కూడా మూడు ఆనిముత్యాలుగా కనబడుతున్నారు. మూడు ఆనిముత్యాలు. యోకెబెదు దేవుని మహాత్యాన్ని తాను నమ్మడం మాత్రమే కాదు, తన పిల్లలు కూడా నమ్మేలా చేసింది, నమ్ముకునేలా చేసుకుంది. ఆమె విశ్వాస జీవితం వల్ల, ప్రార్థనా జీవితం వల్ల తన కుటుంబానికే కాకుండా తన కుటుంబం ద్వారా ఇజ్రాయేలు జనాంగం అంతటికీ కూడా ప్రయోజనకారి అయింది తల్లి యోకెబెదు. ఇలాంటి విషయాలు విన్నప్పుడు, దేవుడు ఈ పాఠాలు చెబుతున్నప్పుడు, నేర్పిస్తున్నప్పుడు మనము మన పట్ల, మన పిల్లల పట్ల కూడా ఆ బాధ్యతను, ఆ యొక్క గుర్తింపును, ఆ ప్రత్యేకతను కూడా మనం స్మరించాలి, దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ మీ యొక్క కుటుంబాలలో కానీ మీ పిల్లల విషయంలో కానీ ఏ విధమైన పరిస్థితిని కలిగి ఉన్నారో ఆలోచన చేయండి. మనం ఎలా వారిని మార్చుతున్నామో, ఎలా వారికి నేర్పుతున్నామో అవే వారి భవిష్యత్తు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పటం, వారు ఎటువైపు నడుస్తున్నారో, ఏ జీవితాన్ని తీసుకోబోతున్నారో మీ బట్టి మీ చేతుల్లోనే ఉంటుంది అని జ్ఞాపకం చేసుకోండి. దైవాశిష్యులు కలిగినటువంటి పిల్లలుగా దేవుని నిత్యమైన కృపతో, విశ్వాసంతో వారిని పెంచండి అని జ్ఞాపకం చేస్తున్నాను. ఇలాంటి మంచి అద్భుతమైనటువంటి విషయం అంతా కూడా మీకు అర్థమైతే, నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఇలాంటి ప్రతి అద్భుతమైన అంశాన్ని కూడా వివరించడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం గనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ దానిలో సబ్స్క్రిప్షన్తో మరొక వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మనందరికీ కూడా తోడయుండి మనలో బలపరుచును గురించి పూర్తి వివరాలు, అలాగే లేయ ద్వారా నేర్చుకునే పాఠాలు కూడా ఈ వీడియోలో చూద్దాం. పూర్తిగా చూడండి. లేయ లేయ అంటే అడవి ఆవు అని అర్థమొస్తుంది. అంతేకాదు అలసట అని అర్థమొస్తుంది. అడవి ఆవు లేదా అలసట. లేయ సాధు స్వభావం గల సహనశీలి. లేయ లాబాను యొక్క పెద్ద కూతురు. లాబానుకు ఇద్దరు కూతుర్లు, పెద్దది లేయ, చిన్నది రాహేలు. యాకోబును మొదటగా వివాహం చేసుకున్నటువంటి భార్య ఈ లేయ. ఈ లేయ అంత అందమైనది కాదు, రాహేలు లాంటి అందము కూడా లేదు. రాహేలులా అందగత్తి కాకపోయినా ఆమె ఆత్మీయ సౌందర్యమును బట్టే దేవుడు ఆమె